ఆ దొరల వద్దకు రాను రాను వచ్చినాడా చెంచయ్యా. దండము దొరల వారు సలాము మీకా దొరలారా. అయ్యో దండము దొరవారు సలాము మీకా దొరవారు. రాను 6 నెలల ప్రయాణం, పోను 6 నెలల ప్రయాణం. సముద్రం మీదనే 6 నెలలు నడవాలి, పడవాలి. అలాంటి దొరల వద్దకు వచ్చి ఆలీస్ మిలిస్ పోలీసు దొరల వద్దకు అయ్యా దొరలారా మీకు సలాము సలాముని సలాం పెట్టి ఇంటికాడ అతడు అనగా నిద్రించి పడుకున్న కలలో భార్యకు బాధలు వచ్చి కష్టాలు వచ్చి ఆమె మరణించినట్టు కలగండి ఎన్నో బాధలు వచ్చి నన్ను తలుచుకొని ఏడ్చినట్టు కలగంటున్నదని ఆయన ఉలికిపడి
అవను.
లేచి ఆ దొరల వద్దకు వెళ్ళి, అయ్యా ఇయ్యాల ఒక్కరోజు నన్ను సెలవియ్యండి, నాకిచ్చే జీతం నాకు ఇవ్వండి, నేను ఆగ్రహారం వెళ్ళి నా తల్లిని, నా అన్నదమ్ముల, నా వదల్లా, నా చెల్లెళ్ళ, నా భార్యను చూసుకుంటానని చెంచన్న గారు పలకరించినారట.
అవను. అవను.
చెంచన్న, నువ్వు సత్యవంతుడవు, నువ్వు వచ్చిన సంధి ఒక్క ముత్యమే కోట్లయినావి, ఒక్క పగుడమే 10 కోట్ల వినావి, మా రాజ్యము బంగారమనుగా ఎలా అంశాలు కోయిలాలకు వచ్చిన విధం చేశావు, నెలకు 3 వర్షాలకు వచ్చినావి, నువ్వు సత్యవంతుడవు, నీకు సెలవిస్తున్నాను పైన. మరి ఎన్ని రోజులకు వస్తావు? పోను 3 నెలలు, రాను 3 నెలలు, అక్కడ 3 నెలలు, తొందరనే వస్తానయ్యా అని చెన్నగారు అనగా ఆ సముద్రములు అనగా దాటి తన భార్య వద్దకు ఏ విధంగా చేరుకుంటున్నాడు. రకం పట్టుకున్న ఆలీసు మోలీసు మొదలుకొని ఇద్దరికి మనకి దొరబట్టి నువ్వే రావాలి. ఆ చెంచన్న గారు సముద్రాన్ని మనగా దాటి దొరలతో మనగా సెలవు తీసుకొని ఎలా తిరిగి వస్తూ ఉన్నారు.
మరి ఎప్పుడైనా నాకు ఉత్తరం వచ్చాది, ఆ దొరలతో సెలవు తీసుకొని మరి ఇదే సమయం అందు సన్యాసమ్మ వద్దకు వెళ్ళిపోతానని.
అవును, అవునయ్యా.
ఆహా, ఆ రామ ఓ రామ రాఘవ రామో, అయ్యో రామ రాఘవ రామ, ఆహాడలు మేడలు దాటి రాఘవ రామో, నేనైనా వచ్చేరవో రఘురామ. ఓ చెట్లు జయలు దాటి రాఘవరామో నేనైనా వచ్చేరడవో రఘురామ. ఆగ్రహపట్నంబు రాఘవరామో నేనైనా వచ్చేదవో రఘురామ. మరి చెట్లు చేసేలు దాటి మరి ధనాధనిగా ఆగ్రహారం రానే వచ్చాను.
ఆహా.
మరి ఆగ్రహారం నేను వచ్చి సన్యాసమ్మ ఎక్కడున్నదని మరి ఏడేడు మేడలకు రాగానే ఆ ఇంటి ముందు మోరేపాకలా
ఆహా ఆహా ఆహా
ఆహా.
మరి ఆమె ఒక దాసికాంత లెక్క ఉన్నది.
ఆహా.
సన్యాసి ఎక్కడున్నావు?
దైవమా, ఎప్పుడు చెంచయ్య నేను వచ్చిన ఈ యొక్క ఆగ్రహారం వచ్చిన 12 సంవత్సరాలకే చేరవచ్చినాడు.
ఆహా.
చిన్న పట్టం నుండి ఆ యొక్క కాకినాడ కొలువు చేసి చేరవచ్చినాడు.
ఆహా ఆహా
స్వామి నాదా చెంచయ్య, నా అష్ట కష్టాలు చూడవచ్చినవా ఓ నాదా.
కష్టాలు చూడవచ్చినవా ఓ నాదా,
స్వామి నా అష్ట కష్టాలు చూడవచ్చినవా ఓ నాదా.
నా కష్టాలు చూడవచ్చినవా ఓ నాదా,
నాదా, నా రూపురేఖలు మారిపోయినాయి ఓ నాదా.
నా రూపురేఖలు మారిపోయినాయి ఓ నాదా.
స్వామి నా అందసందము మారిపోయినాది ఓ నాదా.
నా అందసందము మారిపోయినాది ఓ నాదా.
స్వామి, ఈరోజు నువ్వు లేని సమయమందున నా అన్నతో మొరపెట్టుకొని అత్తగారింటి చేరవస్తే మీ అత్త దారమ్మ, ఆ యొక్క నీ వదినే, నీ మరదలు నన్ను అష్ట కష్టాల పాలు చేసినారు.
ఆ ఆహా ఆ ఆం
ఒకనాడు అన్నం పెడితే ఒకనాడు అన్నం పెట్టినట్టు మంచి నీళ్ళతో నా ఆకలి చల్లార్చుకొని ఇన్నాళ్ళు బ్రతికినాను.
ఆ ఆం ఆ
అది కాక మీ తల్లి పరమన్నం వండుకున్న రోజు పాసిపోయిన అన్నం పెడుతున్నది.
ఆ
ఆ యొక్క పోలీలు వేసుకున్న రోజు పొయ్యి రొట్టెలు ఇస్తున్నది.
ఆం ఆ
స్వామి, అన్నం లేక ఆ యొక్క మూర పాకలో పెట్టినాను.
ఆం.
మీ తల్లి పెట్టిన ఆహారం చూడండి స్వామి.
మరి ఇప్పుడు సన్యాసమ్మ ఆ మోరెబాకలో బెంకలలో చూపిస్తే పాసిపోయిన అన్నము, ఖరాబైన కూరలు, మూడో నాటికి మజ్జిగ, మరి సోల్పుత బెంకలలో ఆ పడబోసి ఉన్నారు. మరి చూసినాను గాని ఈ సన్యాసమ్మ వచ్చినప్పుడు నేను అప్పుడు పెళ్లికి పోయినప్పుడు ఏ రూపంలో ఉండే, ఇప్పుడు పిచ్చి రూపంలో ఉన్నది.
ఏ రూపము?
అప్పుడు గుడిలో దేవతలాగా ఉండేది.
అవునయ్యా,
మరి సన్యాసమ్మ రూపే పొడమారిపోయినారు.
మారిపోయినాది.
మరి సన్యాసమ్మ తప్పు చేసిందని మళ్ళీ లాస్ట్కి ఏమని ఉత్తరం రాశారు?
ఏమని?
మరి మరిది ఆ పయ్యతో పాలు తాగి బాధలాడుతున్నది.
అవును.
మరి అట్లాంటి సన్యాసమ్మ ఇంట్లో ఉండకూడదు కొడుక, అచ్చి సన్యాసమ్మ ప్రాణం తీయమని మా తల్లి ఉత్తరం రాసి పంపినారు.
ఆహా.
మరి ఈ నింద వచ్చింది కాబట్టి సచ్చినా గాని ఈ నింద పోదు.
పోదు పోదు.
మరి ఈ నిందే పోవాలంటే సన్యాసి, మరి మా తల్లి ఏమన్నది?
ఆహా.
మరిదితో పాలు తాగి బాధలాడినదని మరి నిందే నీ పైన మోపాది.
అవునయ్యా.
ఈ నీ పైన పడ్డ నిందే పోవాలంటే ఆ ఏడాది లంకలో ఉన్న సీతకు ఆ శ్రీరామచంద్రుడు సాకలి మాటలు నమ్మి సతికి అగ్ని పరీక్ష పెట్టినట్టు నీకు నేను అగ్ని పరీక్ష పెడతాను. ఈ అగ్ని పరీక్షలను వెళ్ళిందంటే కట్టిన చీర కాలకుంటా, పెట్టిన బొట్టు పేడెత్తకుంటా, మరి అగ్నిలో రెండు పిరంగి గుళ్ళను వేస్తాను.
అవును.
ఆ అగ్నిలోకి పోయి ఆ పిరంగి గుళ్ళను ఎగిరేసుకుంటా, నువ్వు కట్టిన చీర కాలకుంటా, పెట్టిన బొట్టు పేడెత్తకుంటా అగ్నిగుండంలో తిరిగి వచ్చినావు అనుకో, నువ్వు సత్యమంత్రాలను నమ్ముతాను.
పరమేశ్వర, ఈ రోజు ఆ యొక్క అన్నదమ్ముల మాటలు పట్టుకొని, తల్లి మాటలు పట్టుకొని ఈ రోజు నా పైన నింద మోపుతున్నాడు.
ఆ ఆ
వచ్చిన నింద సచ్చినా పోదు. అందుకొరకే ఈ నా పై నుండి నింద పోవాలంటే సీతాదేవికి అగ్ని పరీక్ష ఎలా శ్రీరామచంద్రుడు పెట్టినాడో ఆ అగ్ని పరీక్షలో నేను గెలవాలి అని గంధం చెక్కలు గటాయిని నూనె పీపల్ని సిద్ధలతోటి ఆ యొక్క అగ్ని కాష్టమే మరి పేర్చినారు.
ఆ ఆ ఆ ఆ ఆ
రెండు పిరంగి గుళ్ళు ఆ కాష్టంలో వేయగానే అవి మరి కాలి వెలుగులాగా వేయి సూర్యుల కాంతుల కంటే మరి వెలుగు విస్తున్నాయి.
ఆ ఆ ఆ
కట్టిన చీర కాశ పోసినాను. ఆ యొక్క భగవంతుని వేడుకున్నాను. ఆ తండ్రి, నేనే సత్యవంతురాలైతే నా అన్నయ్య వీరాధీరుడు గొప్పము ధర్మమూర్తి నా అన్న పేరు దక్కాలంటే ఈ యొక్క అగ్ని పరీక్షలో నేను గెలవాలి అని రెండు జోడు పిరంగి గుండ్లను ఆ అగ్నిలో నుంచి వెళుతూ అమ్మ వెన్న ముద్దల తీర ఎదుర వేసేదా ఈ వేళ,
ఆ అహం ఆ ఎన్న ముద్ర తీరు ఎదురవేదానా
అమ్మ కట్టిన చీర కాలకుంటాను ఈ వేళ,
కట్టిన చీర కాలకుంటానా
పెట్టిన బొట్టు పేడెత్తకుంటా ఈ వేళ,
పెట్టిన బొట్టు వేడెత్తకుండా
అగ్నిలోన నేను ఒక తిరుగుతూ తిరుగుతూ ఆ యొక్క చెంచే వద్దకే చేరుకున్నాను.
ఆ ఆ
స్వామి, ఇక నా గుణ లక్షణాలు తెలుసుకున్నావా? ఎప్పటికైనా ఇప్పటికైనా చెవులార వినాలే, కళ్ళార చూస్తేనే వారిపైన తప్పు మోపాలి.
ఆ ఆ అహం
చెప్పుడు మాటల వలన ఎన్నో ఇల్లు కూలిపోతాయి, ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోతాయి.
ఆ అహం.
స్వామి, వారి మాటలు పట్టుకుని నన్ను ఎందుకు బాధ పెట్టినావు?
అయినా వారు నీ లేని సమయంలో నీ పైన నింద మోపారు. మరి ఆ నిందని తప్పించుకోవాలంటే తప్పక నువ్వు ప్రమాణం చేయకూడదు, చెయ్యాలి కాబట్టి చేపించాను. నువ్వు సత్యమంత్రాలు నాకు తెలిసాలి. మరి ఎన్ని రోజులు ఉన్నా కానీ మా వదినలు నిన్ను బతకనియ్యరు, మా తల్లి నిన్ను బ్రతకనియ్యది. నువ్వు చిన్నదానివని వాళ్ళు చెప్పిన పనులు చేస్తలేరని నీ పైన నింద మోపి నిన్ను బొందపాలు చేసే కాడికి తెచ్చినారు కాబట్టి ఇక మా అన్న దగ్గరికి వెళ్ళిపోయి, అన్నయ్య ఎన్ని రోజులైనా నా భార్యని తల్లి ఓర్వది, ఆడబిడ్డలు ఓర్వరు, మరి నా వదినళ్ళు కూడా ఓర్వరు, తోటి ఏరళ్ళు కాబట్టి ఆమెని ఏ పని చేసినా కానీ ఓర్తలేరు.
ఓర్తలేరు నిజము.
ఇక ఇన్ని రోజులు ఎన్ని రోజులైనా కానీ నూరేళ్ళున్నా సావు తప్పది, ఏళ్ళున్నా వేరు తప్పది.
తప్పదయ్యా.
చక్కగా తప్పకుండా పాలి భాగం పంచుకుందామని మా అన్నల దగ్గర పోయి నేను అడుగుతాను.
అవును.
పాలి భాగం పంచిచ్చిందంటే నాకు వచ్చిన పాలి భాగాన్ని పట్టుకొని నేను ఆయన ఎక్కడికన్నా వెళ్ళిపోయి బతుకుతానని ధనాధని అన్న ఉండే వద్దకైనా రాని వచ్చే.